అబ్బబ్బబ్బబ్బా, ఇది తింటే ఎమ్మ టేస్ట్గా ఉండిద్దండి. ఎక్కడ మిస్ కాకండి, ఫుల్ వీడియో చూడండి. ఎంత బాగుండిద్ది అంటే అంత బాగుంటుంది. చేపల ఫ్రై అండి. సొర చేపల పొరుటు అంటారు, లేదంటే సొర చేపల పిట్టు అంటారు. చూసేయండి వీడియో. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు చూడండి. సొర చేపలు శుభ్రంగా చేసి కడిగి పక్కన పెట్టుకున్నాను. ఇవి ఎలా చేయాలి ఏందని ఫుల్ వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయమాకండి. చూడండి, నేను అర కేజీ చేపలు తీసుకున్నాను. అర కేజీ చేపలు గిన్నెలో పెట్టుకొని వేడి నీళ్ళు స్టవ్ ముట్టించుకోవాలండి. వేడి నీళ్ళు కాగిన కాంచి ఈ ముక్కలన్నీ సొర చేపలు ఉడికించుకోవాలి. ఒక మూత పెట్టుకొని ఉడికించుకుంటే ఒక 5 నిమిషాలు అయిపోయింది. ఒక రౌండ్ ఉరుగు రంగాలు తీసేసుకోవాలి. మూత తీసుకొని చూడంగానే చూడండి ఎట్లా ఉడికినాయి. ఉడికిందా లేదని మనం గెంటి పట్టుకొని నొక్కు చూసుకుందాం. చూడండి, ఇట్లా ఉంటాయి సొర చేపలు. ఉడికిపోయిందండి. ఇలా ఉడికిన వాటిలో స్టవ్ బంద్ చేసుకొని మనం వేరే గిన్నెలో చల్లటి వాటర్ పెట్టుకుని ఒక్కొక్క చేప ఒక్కొక్క చేప తీసుకొని ఈ చల్లటి వాటర్లో వేసుకోవాలి. ఇది తింటే ఎంత బాగుండిద్దండి, టేస్ట్ అదిరిపోయిద్ది. ముళ్ళు ఉండవు, ముళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుంది సొరచేప పిరుట్టు. మీరు కూడా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేటట్టుగా టేస్ట్ అదిరిపోయిద్ది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా చల్లారినాన్ని వాటర్లో వేసుకొని చల్లార్చుకోవాలి. ఇంకొంచెం వాటర్ వేడిగా ఉంటే మళ్ళీ వేడి నీళ్ళు మార్చుకోవాలండి. మార్చుకొని చూడండి, వాటర్ కొంచెం కాలుతున్నాయి. ఇట్లా పై పైన పై పైన ఈ తోలు తీసేసుకోవాలి. ఊరికనే వచ్చేసి తోలు కూడా. ఈ తోలు మీద సొరచేప కదండి, ఇసుక ఇసుకగా ఉండిద్ది. ఇవి మాత్రం పులుసు పెట్టుకోరు, ఓన్లీ ఫ్రైయే చేసుకుంటారు, పిరుట్లా చేసుకుంటారు. ఈ పల్లెటూరులో స్పెషల్గా తింటూ ఉంటారండి అందరూ. మీరు కూడా తిన్నంటే కామెంట్ చేయండి. నేను మాత్రం చేసి చూపించాలనుకుంటున్నాను, అందుకే చేసి చూపిస్తున్నాను మీ అందరి కోసం. తప్పకుండా ఇది ట్రై చేయండి, ఎలా ఉండిద్ది ఏందని. టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. మార్కెట్లో ఉన్న లేదా బీచ్ కాడన్నా చిక్కుతాయి ఇవి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని ఈ చేపనంతా గట్టిగా వాటర్ అంతా పిండేసుకోవాలండి. ముళ్ళు ఉండవండి, గుచ్చుకోవు అసలుకి. వాటర్ అంతా గట్టిగా పిండేసుకోవాలి. ఇలా పిండుకొని వేరే తెపాలల్లో మనం ఖాళీ తెపాలలో వేసుకోవాలి. ఇలా ఖాళీ తెపాలలో మొత్తం విడివిడిగా చేసుకొని వేసుకోవాలి. అసలు ఎంత టేస్ట్గా ఇష్టంగా కూడా పిల్లలు తింటారు, చిన్నపిల్లలైనా తినొచ్చు. ఇలా మొత్తం అదే విధంగా అన్ని చేపలన్నీ ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసి మా పాప నవ్విపిస్తూ ఉంది చూడండి. ఇలా క్లీన్ చేసుకొని చేయండి, ఎంత బాగుంటుంది. నాకు చాలా ఇష్టం అండి. ఇంట్లో పిల్లలు వండుతూ ఉంటేనే సగం కొంచెం కొంచెం తింటూ ఉండేవాళ్ళు అప్పుడు. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని వాటర్ అన్నీ పిండుకోవాలి. ఇదే విధంగా ఇసుక ఉండిద్దండి, జాగ్రత్తగా చేసుకోవాలి. ఇసుక లేకోకుండా మనం జాగ్రత్తగా చేపలన్నీ ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అయిపోయిందండి చూడండి. ఇలా చేపలన్నీ విడివిడిగా చేసుకున్న దాంట్లో చూడండి ఇంతంతా పొడి పొడిగా చేసుకోవాలి, ముక్కలు ముక్కలుగా.
ఇలా అంతా పొడి పొడి చేసిన దాంట్లో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాము. ఇదేనండి, 3 సైజులు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పెద్ద పెద్ద ఉల్లిపాయలు 3 కట్ చేసుకొని అట్లా వేసేసుకోవాలి. కరివేపాకు, 4 పచ్చిమిరపకాయలు. మనం పచ్చిమిరపకాయలు ఇదేనండి కొంచెం ఎక్కువ వేసుకున్నాం మనకు పర్వాలేదు, టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. కొత్తిమీర ఇవన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. కొత్తిమీర ఇప్పుడు దీంట్లో చూడండి, నెక్స్ట్ స్టెప్ అల్లం చిల్లిపాయ పేస్ట్ అండి. చూడండి, సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ మన టేస్ట్ సరిపడా ఒకేసారి వేసేసుకోవడమే. దీంట్లోనే సాల్ట్, అల్లం చిల్లిపాయ, కొబ్బరి, ఎండు కొబ్బరి 3 ఇట్లా పొడి మసాలాలాగా చేసుకొని పక్కన పెట్టుకొని వేసేసుకుంటున్నాను. మొత్తం ముందు ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి ఈ ప్రాసెస్కి. ఇవన్నీ దీంట్లోనే వేసుకోవాలండి. ఏం లేదు, సింపుల్గా అయిపోయింది. ఈ రిస్క్ ఎక్కడ అంటే ఈ చేపలు చేసి మనం కడిగి పొడి పొడి చేసుకోవాలంటే టైం పట్టిద్ది అంతే. ఒక స్పూన్ కారం, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేస్తున్నాం కాబట్టి కారం ఒక స్పూన్ సరిపోయిద్ది. ఇదంతా మిక్స్ చేసుకోవాలి బాగా. ఈ ముక్క అంతా పొడి పొడిలాడేటట్టుగా బాగా మిక్స్ చేసుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇదంతా ముక్కలకు పట్టిద్దండి. మనం కలిపే దాంట్లోనే ఉండిద్ది ఈ ప్రాసెస్ అంతా. ఇలా అంతా మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అసలు చూడమ్మా, కలుపుతుంటేనే గుమగుమలాడి మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయేది. మనం ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదండి. ఓన్లీ అల్లం చిల్లిపాయ కొబ్బరి సరిపోయిద్దండి. ఇలా మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా పొడి పొడిలాడేటట్టుగా. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకొని ఇట్లా ఖాళీగా ఉండే కడాయి పెట్టుకోవాలండి. ఫ్రీగా ఉండాలి. ఖాళీగా ఉన్న కడాయి పెట్టుకొని ఫ్రీగా మనం ఆయిల్ మరింత పోసుకోవాలండి. నేను 4 గంటలు ఆయిల్ పోసుకుంటున్నాను. ఇలా ఖాళీగా ఉన్న దబరంలో 4 గంటలు ఆయిల్ పోసుకొని బాగా కాగిన కాంచి చూడండి, ఇప్పుడు ఈ పిరుటు ఉంది కదండి, ఇదంతా దాంట్లో వేసేసుకోవాలి. కానీ అంతేనండి, ఇంకా ఏమి వేయ అవసరం లేదు. ఈ పెరుటు అంతా దాంట్లో వేసుకొని సన్నటి మంట పైన బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నని మంట పైన ఇలా గోల్డెన్ బ్రౌన్లో అంతా ఫ్రై అయిందాక ఫ్రై కలుపుతూ ఉండాలి. ఎక్కడ అడుగు అంటుకోకుండా మనం ఎంత జాగ్రత్తగా ఫ్రై చేసుకున్న టేస్ట్ ఉండిద్ది. బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ పసుపు. ఎంత బాగుండిద్దో టేస్ట్ అదిరిపోయిద్ది, స్మెల్ గుమగుమలాడుతుంది. అలాగే హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మీరు తప్పకుండా చూడండి వీడియో, ఎక్కడ స్కిప్ చేయమాకండి. Akshaya446 vlogs chirala నొక్కండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, కామెంట్ చేయండి ఇది ఎలా ఉందో. చూడండి, ఇలా మనం ఫ్రై చేసుకోవాలి.
కలుపుకుంటూనే ఉండాలండి, మనం అడుగంటుకోకుండా ఫ్రీ కడాయిలో వండుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అవుతూ అయిపోయినప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఇది ఎలా ఉందో అని. వీడియో ఎక్కడ స్కిప్ చేయమాకండి. ప్లీజ్ లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye. మరి కొత్త.